Welcome to hittv. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలను దృష్టిలో పెట్టుకుంటే అక్కడ చాలా వరకు కూడా kcr గారి పైన అలాగే హరీష్ రావు గారి పైన cm revanth reddy గారు చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే కాళేశ్వర ప్రాజెక్టు విషయంలో కూడా అవకతవకలు జరిగిన విషయంలో భారీ కుంభకోణం మరి kcr గారే చేశారు అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ కేసును సిబిఐకి అప్పచెప్పడం కూడా జరిగింది. అంటే నిజంగా ఇందులో కుంభకోణం జరిగింది? ఎందుకంటే హరీష్ రావు గారు ఎన్నిసార్లు ప్రజెంటేషన్ ఇచ్చారు కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎలాంటి అవకతవకలు జరగలేదు అని చెప్పేసి ఇచ్చినప్పటికీ కూడా ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది? అలాగే దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి kavitha గారు ఎందుకు అలా మాట్లాడారు? ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు మరి BRS General Secretary అయినటువంటి సోమ భరత్ కుమార్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన హరీష్ రావు గారు ఎన్నోసార్లు ప్రజెంటేషన్ ఇచ్చారు, ఇక్కడే బీఆర్ఎస్ భవన్లోనే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి cm revanth reddy గారు సిబిఐకి ఎందుకు అప్పచెప్పారు?
cm revanth reddy గారు సిబిఐకి ఎందుకు అప్పచెప్పినారనేది ఆయనని అడగాలి, మమ్మల్ని అడగడం కాదు. మా మటుకైతే ఆయన కక్షపూరితంగా కావలసుకొని లేని విషయాలు ఉన్నట్టుగా క్రియేట్ చేయడం కోసము భగీరథ ప్రయత్నం చేసి గోదావరి జలాలని తెలంగాణ పొలాలకి మళ్లించిన kcr గారి మీద కక్ష కట్టి ఆయన ముందే మాట్లాడినాడు రేవంత్ రెడ్డి గారు. kcr గారు చేసిన ప్రతి పని యొక్క చిహ్నాన్ని కూడా లేకుండా చేస్తాను, దాన్ని స్మృతి కూడా లేకుండా చేస్తాను నేను అని అదే చేస్తున్నాడు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టుని కూలగొట్టాలనే దుర్బుద్ధితోని ఇవాళ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజలకు నీళ్లు తీసుకొచ్చిన అపర భగీరథుడు kcr గారు. 67 సంవత్సరాలు నీళ్లు లేకుండా నిప్పులు కురిపించి తెలంగాణ ప్రజల ఉసురు పోసుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మళ్ళా నమ్మి అధికారంలోకి తీసుకొని వస్తే మళ్ళీ అదే పని చేస్తే బుద్ధి పోనిచ్చుకోలేదు. ఇవాళ మళ్ళా తెలంగాణని సర్వనాశనం చేసేదానికోసం, రైతులని గోసపెట్టేదానికోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా, మీకు చిన్న ఉదాహరణ, వరదలు వస్తాయి. వరదలు 10 సంవత్సరాల నుంచి వరదలు వస్తూనే ఉన్నాయి, బ్రహ్మాండమైన వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఎన్నడూ కట్టలు తెగింది లేదు, చెరువుల కట్టలు ఎన్నడూ తెగలే. చెరువులలో నిండా నీళ్లు 9 నెలలు 10 నెలలు ఉన్న సందర్భము, తర్వాత వర్షాలు వస్తే కూడా కట్టలు తెగలేదు. ఎందుకనంటే వాటిని సరిగా చూసినారు, వాటిని కాపాడినారు. ఇవాళ చిన్న వర్షానికి ఇవాళ వరదలు వచ్చేసేసి నార్త్ తెలంగాణలో అనేక నగరాలు, గ్రామాలు నీట మునిగిపోయిన సందర్భం. కనీసం పంటలకి, రైతులకి యూరియా లాంటి ఎరువుల అందుబాటులో లేని పరిస్థితి. తర్వాత ప్రతి రంగంలో ఫెయిల్యూర్, ఇచ్చిన హామీలన్నింటినీ ఎగ్గొట్టినారు. ప్రతి చోట ప్రశ్నిస్తున్నారు. ఏం చేస్తారు వీళ్ళు? ఏం చేస్తారు? kcr గారి మీద తప్పుడు కేసులు పెట్టడం, దొంగ కేసులు పెట్టే కార్యక్రమం చేస్తారు.
kcr గారి మీద, హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీదనే కాదు, మా కార్యకర్తలు 3000 కార్యకర్తలు 3000 కేసులు పెట్టినారు. ఈ 3000 కేసులు కూడా మేము కోర్టులలో ఎదుర్కొంటున్నాం. అట్లనే kcr గారు కూడా ఆ కేసులని కోర్టుల ద్వారా, చట్టాల ద్వారా, తరువాత రాజ్యాంగ వ్యవస్థల దగ్గర ఖచ్చితంగా రక్షణ తీసుకుంటాము. పద్ధతి ప్రకారం కొట్లాడతాము. ఎందుకనంటే మాకు వ్యవస్థల మీద నమ్మకం ఉంది, చట్టం మీద నమ్మకం ఉంది, రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, వ్యవస్థల తర్వాత కోర్టు మీద నమ్మకం ఉన్నది. అందుకని ఒక పద్ధతి ప్రకారంగానే మేము ఖచ్చితంగా వీటిని ఎదుర్కొంటాము. మాకు నమ్మకం ఉంది, మేమే తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా మేము అన్ని విషయాల నుంచి బయటకు వస్తాము. రాజకీయ రంగంలో ప్రజల దగ్గర ఈ విషయాలన్నీ కూడా బయట పెడతాము, చర్చిస్తాము. తర్వాత వీళ్ళ యొక్క దుర్మార్గ పాలన నుంచి తెలంగాణని మళ్ళీ విముక్తి చేస్తాం.
అంటే 10 ఏళ్ల పాలనలో చేసిన అక్రమాలన్నీ కూడా బయట పడతాయి కాబట్టే వాళ్ళు భయపడి ఇప్పుడు రైతులకు ఎరువులు అందట్లేదు అని చెప్పేసి ప్రతిసారి ఒక టాపిక్ని తీసుకొచ్చి ప్రజల మైండ్ని డైవర్షన్ చేసే ప్రయత్నంలో ఉన్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం అని కూడా కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉంది, మేము 2 ఏళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చింది వాళ్ళు. 10 ఏళ్లలో సాధించిన ప్రగతి గత అంతకుముందు 67 ఏళ్లలో ఏం సాధించలేదు. సాధించినా కానీ 10 ఏళ్లలో సాధించిన ప్రగతికి అది పోటీ కూడా కాదు. 2 ఏళ్లలో వీళ్ళు చేసిన ధ్వంసం దేశంలో ఎవడు కూడా చేయలేదు. ఎవరు ఎవరిని అడుగుతారు? ఏం చెప్పి మీరు ప్రభుత్వంలోకి వచ్చినారు? ఏమి హామీలు ఇచ్చి వచ్చినారు? 420 హామీలు, 420 చీటర్ హామీలు అంత ఇచ్చింది ఎవరు? తర్వాత 6 గ్యారంటీలు ఇచ్చింది ఎవరు? ఇచ్చిండ్రా? మహిళలకి 4,000 రూపాయలు, మహిళలకు 2,500 ఇచ్చిండ్రా? పెన్షన్ 4,000 చేసిండ్రా? రైతు బీమా నడుస్తుందా?
అంటే అసెంబ్లీ సమావేశాలు
వినండి, రైతు బీమా వస్తుందా ప్రజలకి? రావట్లే. తర్వాత కళ్యాణ లక్ష్మి వస్తుందా? షాదీ ముబారక్ వస్తుందా? హాస్పిటల్ మంచిగా నడుస్తున్నాయా? యూరియా దొరుకుతుందా? ప్రజలకి నీళ్ళు వస్తున్నాయా? ఏది రావట్లేదు. ఇవే ఎవరు ప్రశ్న ప్రజలు ప్రశ్నించేది ఎవరు?
అంటే అసెంబ్లీ సమావేశాలలో మరి
ఎవరిని ప్రశ్నిస్తారు? ఎవరిని ప్రశ్నిస్తారండి? అసెంబ్లీ సమావేశం అది. మీరు కూడా అట్లా అడిగితే ఎట్లానండి? మీకు కూడా బాధ్యత ఉన్నది.
అందుకే అడుగుతున్నాను సార్ ఇప్పుడు.
అసెంబ్లీ 3 రోజులు అని అన్నారు, 14 గంటలు పనిచేసింది.
అందుకే అవును, ఎందుకంటే ఇప్పుడు
తర్వాత 650 పేజీల నివేదిక పెట్టినారు. నివేదిక కాపీ పెన్ డ్రైవ్లో ఇచ్చినారు, కంప్యూటర్లు లేవు. తర్వాత అక్కడ ఉన్న సభ్యుల్ని చర్చ చేయమంటారు. ఎట్లా సాధ్యమవుతుంది?
ఎట్లా సాధ్యమవుతుంది? వీళ్ళు బయటకు పోయేదానికి లేదు, కంప్యూటర్ లోపల తెచ్చుకునేదానికి లేదు, అది చదివేదానికి లేదు, చదవకుండా చర్చ చేయమని అంటే దీన్ని ప్రశ్నించండి ముందుగల మీరు. ఇట్లాంటి అసంబద్ధమైన పనులు ఏదైతే చేస్తున్నారో, ఇంత చిల్లర వ్యవహారాలు చేస్తున్నారో దీన్ని ప్రశ్నించండి.
అసెంబ్లీ అవును. ఒక నిమిషం.
ఇది ప్రశ్నించకుండా ఉట్టిగానే వాడు ఏదో ఆరోపణలు చేస్తే ఎవరికి ఎవరు అన్యాయం చేస్తున్నారు, దానివల్ల ఎవరు సఫర్ అవుతున్నారు అనే క్లారిటీ ఉండాలమ్మా మీరు ప్రశ్నించేటప్పుడు. ఆ ప్రశ్న వేస్తేనే మేము సరైన సమాధానం చెప్పగలుగుతాం. మేము తప్పు చేస్తే నిలదీయండి, గలా పట్టుకోండి, కాదనము. కానీ తప్పు చేసేవాడిని ప్రశ్నించకుండా, అసలు ఏమాత్రం ప్రశ్నించకుండా వాళ్ళని షీల్డ్ చేసే కార్యక్రమం పెట్టుకుంటే లేదమ్మా, లేదు, జరగట్లేదు.
ఎవరినైనా ప్రశ్నిస్తాం సార్ ఖచ్చితంగా.
అది జరిగితే నేను అడగను. నేనేమన్నా బజార్లో అది చాటుగా మాట్లాడలేదు కదా, బజార్లో మాట్లాడుతూ ఉన్నాను, కెమెరా ముందు మాట్లాడుతూ ఉన్నాను.
అవును.
తప్పు కనుక చేస్తే మీరు గల్లా పట్టుకోవచ్చు. ఎక్కడ జరుగుతూ ఉంది? రైతులు పండించిన పంటకి కొనే దిక్కు లేదు. తర్వాత వాళ్ళు రైతు పండించే క్రమంలో కావాల్సిన యూరియా కోసం చెప్పులు, ఆ తర్వాత చేంతాళ్ళు ఏది పడితే అది లైన్లో పెట్టి వాళ్ళు రోజులు రోజులు వెయిట్ చేయాలి ఒక బస్తా కోసం. ఇంతకన్నా అధ్వానమైంది 10 సంవత్సరాలైనా జరిగిందా? జరగంది అలా జరుగుతుందని అంటే ప్రశ్నించాల్సింది ఎవరిని? అధికారం ఎవరి చేతిలో ఉంది?
అంటే ఇవన్నీ కూడా
కాబట్టి ఇప్పుడు ఎవడికి బలం ఉంటే వాడు ఆ బలాన్ని ఉపయోగించుకొని ఎదుటివాడిని హింసిస్తూ ఉంటే ఆ హింసని మనం ఆస్వాదించితే ఏమవుతుంది అంటే తర్వాత మనకు మిగిలేది సర్వనాశనం.
అంటే ఇవన్నీ కూడా ఇవన్నీ
కాబట్టి వ్యవస్థలు ఎవరి పని వాళ్ళు చేయాలి. లాయర్లుగా మా పని మేము చేస్తాం, పొలిటికల్ పార్టీగా మా పని మేము చేస్తాం, మీడియాగా మీరు చేయాల్సిన పని మీరు చేయండి దయచేసి.
ఒక విషయం సార్, ఒక విషయం ఎందుకంటే ఒక్క విషయం ఏంటంటే మరి ఇవన్నిటిపైన కూడా ప్రశ్నిస్తారు ప్రతిపక్షాలు అని చెప్పేసి, అసెంబ్లీ సమావేశాల్లో క్వశ్చన్ చేస్తారని చెప్పేసి మరి కాళేశ్వరం వైపు మైండ్ డైవర్ట్ చేశారు cm revanth reddy గారు అని అంటున్నారు.
కావచ్చు,
అందుకే ఆ క్వశ్చనే అడుగుతున్నా, మీరు నాకు ఛాయిస్ ఇవ్వట్లేదు, ఇది నిజం అంటారా?
కావచ్చు, డెఫినెట్గా కావచ్చు, డెఫినెట్గా కావచ్చు, 100%.
ఈ 3 రోజులతోనే సమావేశాలు క్లోజ్ చేశారండి.
వాళ్ళు 3 రోజులు ఎక్కడైందండి సమావేశము? మీకు నేను చూపించనా ఎంత టైం ఉన్నదో?
ఒకరోజు వాయిదా వేశారు, అవును, 2 రోజులు వేశారు.
14 గంటలు జరిగింది. కేవలం 14 గంటలు మాత్రమే జరిగింది. 14 గంటలు 5 బిల్లులు పాస్ చేసుకున్నారు, కాళేశ్వరం నివేదిక పెట్టుకున్నారు, 14 గంటలు సంతాప తీర్మానాలు ఉన్నాయి. ఈ సమావేశాలు నడపకుంటే ఎలగబెట్టిన గొప్ప కార్యక్రమం ఏంది? అది కూడా చెప్పాలి కదా.
ఇప్పుడు ప్రజలు కూడా అదే క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకంటే కనీసం అసెంబ్లీ సమావేశాలు ఎవరి కోసం పెట్టారు, ఎందుకు పెట్టారు అని.
చేస్తారమ్మా ప్రజలు.
ప్రజల సమస్యలు ఏమైనా చర్చ జరిగిందా అసలు?
కంటి తుడుపు చర్యగా అసెంబ్లీలో ప్రతిపక్షం యొక్క నోరు నొక్కి అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా కమిషన్ ఏం చేసిందో అసెంబ్లీలో అదే చేస్తున్నారు. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని ఏకపక్షంగా నెట్టేస్తే వాళ్ళకు ఒక విషయం అర్థం కావట్లేదు. అసెంబ్లీలో జరగాల్సిన చర్చ ప్రతి గల్లీలో జరుగుద్ది. ఈ దేశమేం గొడ్డుపోలేదు, ప్రజలేమి అంత అచేతనంగా లేరు.
మరి
ఖచ్చితంగా మీరు అవకాశం పద్ధతి ప్రకారం ఇస్తే పద్ధతి ప్రకారం సభలలో చేస్తారు. మీరు పద్ధతి తప్పితే ప్రజల దగ్గరికి పోయి చేస్తారు.
అంటే ఈరోజు kcr గారికి ఇంత నింద పడడానికి గల కారణము అవినీతి మరక అంటిందంటే దానికి కారణము మరి హరీష్ గారే అని చెప్పేసి kavitha గారు వ్యాఖ్యలు చేశారు. దీనికి
ఆమె విజ్ఞతకు వదిలేస్తాం, ఆమె విజ్ఞతకు వదిలేస్తాం. ఇప్పుడు పార్టీ ఒక నిర్ణయం తీసుకునే వరకు ఆమె విజ్ఞతకు వదిలేస్తాము. దీని మీద ఇంకొక ప్రశ్న మీరు 5 సార్లు అడిగినా కానీ ఇదే చెప్తాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.